నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో చీటీల పేరుతో రైల్వే రిటైర్డ్ ఉద్యోగి టోకరా, చీటీల డబ్బులతో పరారు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లో రిటైర్డ్ రైల్వే ఉద్యోగి చీటీల పేరుతో టోకరా వేశాడు. సుమారు కోటి రూపాయలతో పరారయ్యాడు. గుత్తి ఆర్ఎస్ బండిమోటు వీధిలో రిటైర్డ్ రైల్వే ఉద్యోగి అత్తరు హుస్సేన్ నివాసం ఉంటున్నాడు. ప్రతి నెలా ప్రైవేటు చీటీలు వేస్తుంటాడు. చీటీలు పాడుకున్నాక నగదు ఇవ్వకుండా ఇంటికి తాళం వేసి కనిపించకుండా పోయాడు. చీటీలు వేసిన బాధితులు లబోదిబోమంటూ గుత్తి పోలీసులను ఆశ్రయించారు. సుమారు నలభై మంది బాధితులు రిటైర్డ్ రైల్వే ఉద్యోగి వద్ద చీటీలు వేశామని ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబ అవసరాల కోసం చీటీలు వేస్తే చీటీ డబ్బులు ఇవ్వకుండా పరారయ్యారని బాధితులు కన్నీరు మున్నీరైతున్నారు. నిందితుడిని పట్టుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
లాలా.
పక్కన పైన బ్రాండ్ కనిపిస్తుంది కదా.
పోలీసు బలి పెట్టింటావు ఆయన నన్ను మాత్రం చూపిస్తావు దాంట్లో. గుత్తి పోలీసు ఏం జరిగినా కూడా అక్కడ. హలో, చెప్పు మేడం. గుత్తికేనా వచ్చేది అది?
వందల యాభై రూపాయలు మేము కడతాం నెల నెల. అట్లా పదహారు నెలలకి మూడు సీటీలకి నేను డబ్బులు కడుతున్నా. మళ్ళా నీ చేతి నుంచి బియ్యం ఇస్తానంటే డెబ్బై వేలు డెబ్బై వేలు నేను ఇచ్చినాను, చేతి బదులు ఇచ్చినాను. మళ్ళీ అప్పుడు ఇస్తాను ఇప్పుడు ఇస్తానని బియ్యం చెప్పినాడు. నాకు అయితే ఎత్తిలేదు. ఎత్తిచ్చే ప్రాంతంలో మళ్ళీ ఒక ఇరవై రోజులకి నేను కనబడతాడేమో అని మళ్ళీ ఇంటి దగ్గర పోతే బీగాలు తాళాలు వేసినారు. వాళ్ళైతే నాకు కానరాలేదు. మళ్ళీ పోయి అడిగితే మళ్ళీ లేరు. మళ్ళీ సారి పోతే ఈ వార్త వచ్చింది కాబట్టి పోలీస్ స్టేషన్కి వచ్చినాము. ఇది మీకు చెప్పుకుంటున్నానన్న అంతే.
ఎన్ని రోజుల నుంచి వేసినారు అక్క చీటీలు ఇవి?
సిటీలో చాలా రోజులు అయిందన్న, ఏ బట్టి పదహైదేళ్ళ నుంచి వేస్తున్నాము. ఆ నమ్మకంతో మేము వేసినాము.
ఎన్ని చీటీలు వేసినారు మీరు?
చాలా చీటీలు వేసినాము, మనం మూడు సంవత్సరాల వేసినాము. ఇంకా నమ్మకం తేరబడింది కదా అని వేసినాము సార్ అంతే. మా భార్య నేను నా భర్త, నేను రెండు వేసినాను, మా భర్త మా మొగుంది ఒకటి.
నువ్వు ఎన్ని చీటీలు వేసినావు అక్క? మొత్తం ఎంత రావాలా నీకు? మొత్తం నీకు ఎంత రావాలక్క డబ్బులు ఇప్పుడు?
నా నాకే మూడు చీటీలది
ఎంత?
మూ మూడు లక్షల డెబ్బై వేలు రాల, మూడు లక్షల డెబ్బై డెబ్బై వేలు మూడు లక్షల లేదన్న, బీగాలు వేసినారు, తాళాలు వేసినారు, వాళ్ళు అయితే లేరు.
ఏడబోయాడు అతను? లేడా ఇంటికాడ?
ఇంకా చూసి ఇంకా ఏడుచుకుంటా తుడుచుకుంటూ వచ్చి ఇక్కడ పడినాం సార్. ఇంకేం చేస్తాం, మా గోడు ఎవరికి చెప్పుకోలేం లేదు. ఇంట్లో పని చేసుకుని వచ్చి మేము కట్టుతున్నాము. ఈ పాచి పనులు చేసి కట్టినా కానీ వాళ్ళు కనికరం లేకుండా పోతున్నారంటే ఇంక ఎంత కనికరం లేని వాళ్ళు అనాలా? ఎంత మాకన్నా సాయం చేయాలి కదా వాళ్ళు.
ఎంతమంది వేసినారు కట్లలో?
చాలా మంది నలభై ఇంటికి వేసినారు,
యాభై మంది పైన
మీ మీ
యాభై మంది నలభై ఇంటికి వేసినారు. అయినా వాళ్ళ ఫోన్లో పని చేసుకుని తినే వాళ్ళు మాకన్నా ఇవ్వచ్చు కదనా.
మీ పేరు ఏం పేరుక?
రసూల్బి.
యా ఊరు
ఇదే గుత్తి ఆర్ఎస్ ఐదో ఇరవై ఐదో వార్డు ఇదే.
చెప్పండి.
ఐదు కంతులైంది. లక్ష రూపాయల చీటీలో రెండు కంతులు కట్టాను.
ఎన్ని చీటీలు వేసినారు మీరు?
రెండే యాభై వేలు.
మీకెంత రావాలక్క?
ఇప్పుడు ఐదు కంతులు కట్టినాను ఐదు నెలలు. ఇప్పుడు లక్ష రూపాయలేమో రెండు.
ఎన్ని రోజుల నుంచి కనబడడం లేదు అక్క ఇప్పుడు?
వాళ్ళ పండగ రోజులేమో ఉన్నాడటన్నా, పండగ అయిపోతేనే వెళ్ళిపోయినాడు ఇంకంతే,
అప్పటి నుంచి రాలేదా?
ఇంకా రాలేదు.
ఇంటికి బీగం వేసినారక?
తాళాలు వేసినారు, సామాన్లు కూడా అన్నీ తీసుకుపోయినారు అంటున్నారు. పోయి చూసి వచ్చినాము. ఇంట్లో పక్కల వాళ్ళు కూడా అందరు చెప్తున్నారు, వాళ్ళు కూడా వచ్చినారు.
మీకు ఎంత రావాలక్క మొత్తము?
అది లెక్క చేయలేదు నాన్న, ఎంత అవుతుందో.
లక్ష రూపాయలు ఎన్ని చీటీలు వేసినారు మీరు?
ఒక్కటే వేసినది యాభై వేలు.
మీ పేరుకా?
నాగలక్ష్మి ఆర్ఎస్ఏ ఆర్ఎస్ఏ.
ఊరు?
వేసినాను, తొమ్మిది నెలలు కట్టినాను. నెలకు వచ్చేసి పన్నెండు వేల పదివేల ఎంత పన్నెండు వేల ఐదు వందలు తొమ్మిది నెలలు కట్టినాను. లక్ష పన్నెండు వేల ఐదు వందలు డబ్బులు కట్టినట్ల మనం.
ఎన్ని చీటీలు వేసినావు అట్లా?
రెండు లక్షల చీటీ ఒకటే వేసినాను.
ఎన్ని రోజుల నుంచి కనబడడం లేదు అతను?
ఆయన ఎనిమిది రోజులు ఆయా ఎనిమిది రోజులు పైన ఉంటుంది.
ఏం పని చేస్తాను అతను?
దాని రైల్వే ఎంప్లాయీ రిటైర్ అయినాడు ఆయన.
ఇదేనా ఇంకా ఏమన్నా వ్యాపారాలు చేస్తాడా?
ఆయన బియ్యం వ్యాపారము అన్నీ అన్నీ చేస్తాడు. ఆయన బియ్యం వ్యాపారము, చీరల వ్యాపారము.
మీ పేరునా?
షేక్ మహబూబ్ బాషా, గుత్తి ఆర్ఎస్.
ఊరు?